హాయ్ అండి, welcome to my channel Venu creations. ఈరోజు మనం ఈ బ్లౌజ్కి కట్ వర్క్ హ్యాండ్స్ ఎలా చేయాలనేది చూద్దాం. ఆల్రెడీ నేను lining and original piece attach చేసి పెట్టాను. ఇదే లైనింగ్కి మనం క్యాన్వాస్ అటాచ్ చేసి కట్ వర్క్ ఇవ్వచ్చు. కానీ ఒరిజినల్ పీస్ చాలా పలుచగా ఉంది, క్యాన్వాస్ పైకి కనిపిస్తుంది కదా, అందుకని నేను క్యాన్వాస్ కోసం సెపరేట్ క్లాత్ తీసుకున్నాను. ఈ విధంగా ఇప్పుడు ఎలా చేయాలనేది చూద్దాము. దీనికోసం క్యాన్వాస్ని టూ పీసెస్ తీసుకున్నాను. వాటిని ఇలా డబుల్ ఫోల్డ్ చేసి ఒకదానిపైన ఒకటి పెట్టాను. అంటే రెండు మిడిల్కి ఫోల్డ్ చేశాను. ఒకదానిపైన ఒకటి పెట్టి ఎట్ ఏ టైం కట్స్ వేద్దామని, రెండు చేతులకి ఒకే విధంగా రావాలి కదా. వీటిని ఇలా కదలకుండా ఉండడం కోసం చివర లాస్ట్లో ఒక స్టిచ్ వేద్దాము. ఈ విధంగా ఇలా స్టిచ్ వేసిన తర్వాత మనం వాటికి కట్ వర్క్ షేప్ ఇద్దాము. ఇలా ఈక్వల్గా చేసి దానికి మనం కట్ వర్క్ షేప్ ఇవ్వాలి. దానికోసం నేను ఒక బాటిల్ క్యాప్ అనేది తీసుకున్నాను. మీకు కట్ వర్క్ ఏ సైజ్ కావాలనే దాన్ని బట్టి మీరు దేనితో ఇలాగా కట్ వర్క్ షేప్ ఇవ్వచ్చు. ఈ విధంగా ఎక్కడ అయితే ఎండ్ అయిందో మళ్ళీ అక్కడ క్యాప్ పెట్టి అక్కడ నుంచి మళ్ళీ సెకండ్ కర్వ్ అనేది ఇవ్వచ్చు. ఈ విధంగా మీకు ఇదే విధంగా బ్లౌజ్ హ్యాండ్ వాళ్ళ హ్యాండ్ సైజుని బట్టి ఎంత లూజ్ కావాలో అంతవరకు ఇలా కట్స్ ఇచ్చుకోవాలి. నాకు ఫిఫ్టీన్ ఇంచ్ హ్యాండ్, దానికి తగ్గ క్యాన్వాస్ నేను ఫస్టే మెజర్మెంట్ చేసి తీసుకున్నాను. ఇంతవరకు వాళ్ళకి సరిపోతుంది. లాస్ట్ అనేది ఖర్చులోకి వదిలేస్తాము ఈ పీసు. ఇక్కడ ఖర్చులోకి వదిలేయడం కోసం లాస్ట్ ఉన్న క్లాత్ని మనం అలా స్ట్రైట్ stitching ఇచ్చేద్దాము. చివర ఉన్న కొంత ముక్కను మనం కలిపేస్తున్నాం ఈ విధంగా. ఇప్పుడు మనం ఈ పెన్ మార్క్ ఇచ్చిన పైనుండి నీట్గా కట్ చేయాలి. కార్నర్ అది షార్ప్గా వచ్చేలా చేయాలి. ఈ విధంగా మనం ఎంత నీట్గా కట్ చేస్తామో మనకు stitching కర్వ్స్ అనేవి అంత నీట్గా వస్తాయి. స్లోగా ఇలా మార్క్ పైనుండి కట్ చేయండి. ఈ విధంగా కంప్లీట్ చేసిన తర్వాత మనం వీటిని క్లాత్కి అటాచ్ చేయాలి. అంటే మనం క్లాత్ తీసుకున్నాం కదా, స్టిచ్ అనేది ఇప్పేస్తున్నాను నేను. ఇప్పేసి ఇప్పుడు క్లాత్ పైన అటాచ్ చేద్దాము.
స్ట్రైట్ క్లాత్ తీసుకున్నాం కదా, ఆ క్లాత్ పైన ఐరన్ చేసేస్తాను ఇలా పెట్టి. మీకు ఐరన్ చేయకపోతే పైన మిడిల్ ఒక లైన్ stitching వేసుకోండి. ఐరన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ క్లాత్కి స్ట్రైట్ సైడ్ ఉన్న క్లాత్ని మనం ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి పైనుంచి ఒక స్టిచ్ వేస్తున్నాను. ఇదే విధంగా రెండు క్లాత్లకి మనం సైడ్ ఫోల్డ్ చేస్తాము. ఇప్పుడు ఈ క్లాత్ని మనం బ్లౌజ్ హ్యాండ్స్ పైన అటాచ్ చేయాలి. బ్లౌజ్కి ఒరిజినల్ పీస్ పైకి వచ్చేలా పెట్టి దానిపైన క్యాన్వాస్ మనం పైకి కనిపించే విధంగా వీడియోలో చూపించిన విధంగా పెట్టి అటాచ్ చేయాలి. దీనికోసం మనం బ్లౌజ్కి హ్యాండ్స్కి సెంటర్ పార్ట్ అండ్ క్యాన్వాస్కి కూడా సెంటర్ పార్ట్ మార్క్ చేసుకుందాము. ఇలా రెండు మార్క్ చేసుకున్న తర్వాత రెండు సెంటర్ పాయింట్లు ఒకే చోట వచ్చే విధంగా మనం బ్లౌజ్కి అటాచ్ చేయాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ క్లాత్ అటాచ్ చేసేటప్పుడు కదలకుండా నీట్గా రావడం కోసం మనం ఫస్ట్ స్ట్రైట్ లైన్ వేసేస్తున్నాము. ఆ ఖర్చు పైన ఒక స్ట్రైట్ లైన్ వేసేయండి ఫస్ట్. వేసిన తర్వాత మనకి కదలకుండా స్టిఫ్గా ఉంటుంది. అప్పుడు మనం కట్ వర్క్ సైడ్ స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది ఈ విధంగా. ఇప్పుడు ఆ కట్ వర్క్ సైడ్ నుంచి మళ్ళీ ఒకసారి మనం స్లోగా stitching చేద్దాము. క్యాన్వాస్ పైకి స్టిచ్ పడకుండా నీట్గా సైడ్ నుంచి స్టిచ్ వేయండి. ఇదే విధంగా మీరు కంప్లీట్ చేసేయండి. మొత్తం వీడియో పెడితే చాలా లెంగ్తీ అయిపోతుందని నేను ఇక్కడ వీడియో కట్ చేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత లాస్ట్కి వచ్చేసరికి మనం స్ట్రైట్గా స్టిచ్ వేసేయాలి ఈ విధంగా. ఇలా కంప్లీట్ అయిన తర్వాత మనం సైడ్ ఉన్న ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేయాలి. ఇలా కట్ చేస్తే మనకి ఫోల్డ్ చేసేటప్పుడు నీట్గా వస్తుంది, లేకపోతే ఫోల్డింగ్ అనేది దలసరిగా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం వేస్ట్ సైడ్ మార్జిన్స్ అంతా తీసేసిన తర్వాత మధ్యలో చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. కట్స్ ఈ విధంగా కార్నర్లో మనం వేసిన స్టిచ్ దగ్గర వరకు పెట్టుకోవాలి. మనం వేసిన స్టిచ్ అనేది కట్ అవ్వకూడదు. ఆ విధంగా కట్స్ పెట్టుకున్న తర్వాత మనం రివర్స్ చేసి చేస్తే నీట్ కర్వ్స్ అనేవి నీట్గా వస్తాయి ఈ విధంగా. ఇప్పుడు ఇలా కట్స్ పెట్టిన తర్వాత మనం దాన్ని రివర్స్ చేస్తాము ఈ విధంగా. క్యాన్వాస్ దగ్గర వరకు మనం నీట్గా రివర్స్ చేయాలి.
ఈ విధంగా మొత్తం రివర్స్ చేసిన తర్వాత ఒకసారి నీట్గా అడ్జస్ట్ చేసి పైన మనం ఐరన్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. కార్నర్ దగ్గర ఒకసారి ఇలా సెట్ చేయండి. ఇలా సెట్ చేసిన తర్వాత ఐరన్ చేద్దాము. కార్నర్స్ నీట్గా వస్తాయి ఇలా చేయడం వల్ల. ఐరన్ చేసిన తర్వాత ఇలా ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఈ కట్స్ పై నుండి ఒక స్టిచ్ వేద్దాము. నీట్గా ఒక సైడ్ కట్ సైడ్ వచ్చేలాగా వేయాలి ఈ విధంగా. ఈ కట్ వర్క్ హ్యాండ్కి లోపల సైడ్ మనం హెమ్మింగ్ చేయాలి. హెమ్మింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ హ్యాండ్ కంప్లీట్ అవుతుంది. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా రెడీ చేసి చూపిస్తాను. సేమ్ ఈ హ్యాండ్ ఎలా చేసామో అదే విధంగా ఆ హ్యాండ్ కూడా నేను రెడీ చేస్తున్నాను. టూ హ్యాండ్స్ రెడీ అయ్యండి. ఎలా వచ్చాయి కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.